గిరిగేట్పల్లి గ్రామ సభ తీర్మానం. మేము అనగా గిరిగేట్పల్లి గ్రామ సభ తీర్మానం ప్రకారం గ్రామంలోని అన్ని వర్గాలకు చెందిన వారందరము అనగా గ్రామ పెద్దలు, గ్రామ యువజన సభ్యులు మరియు గ్రామ మహిళా సంఘాలు మరియు గ్రామ సభ్యులందరం తీసుకున్న నిర్ణయం ఏమనగా, మన గ్రామంలో అనగా తేదీ 7/9/2005 నుండి అనగా ఈ రోజు నుండి పూర్తిగా గ్రామంలో మద్యపానం నిషేధంకై తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఇక నుంచి గిరిగేట్పల్లి గ్రామానికి సంబంధించిన వారు అనగా 10, 11 వార్డులలో గల గిరిగేట్పల్లి పరిధి వరకు ఈ తీర్మానం పూర్తిగా వర్తిస్తుంది. కాబట్టి ఈ తీర్మానం ప్రకారం గ్రామ అందరి సమక్షంలో మద్యపాన నిషేధం చేయడం జరిగింది. ఇట్టి విషయమై తెలియజేయనది ఏమనగా, గ్రామంలో, గ్రామ సమీపంలో కానీ, ఇతర గ్రామాల నుండి కానీ, ఇతర ప్రాంతాల నుండి కానీ మందు తీసుకొని వచ్చి గ్రామ సమీపంలో, గ్రామ జనసంచారం గల ప్రాంతాల్లో గ్రామ తీర్మానం మేరకు నిషేధించడం జరిగినది. ఈ మద్యపాన నిషేధం అనగా తిరిగి గ్రామంలో మద్యం అమ్మినచో గ్రామ పెద్దల తీర్మానం ప్రకారం 5 లక్షల జరిమానా విధించడంతో పాటు గ్రామ సభ్యుల సమక్షంలో దుకాణ యజమానులకు చట్టపరమైన చర్యలు తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి విషయమై మన గ్రామంలో పెద్దలు ఈ మద్యపాన విషయమై గ్రామ పెద్దలు పోలీస్ స్టేషన్ కానీ ఏ ఇతర విషయాల్లో కానీ మద్యం అమ్మిన వారికి సహాయం చేయడం జరగదు. ఇట్లు గ్రామ సభ తీర్మానం.
అందరూ ఓకేనా? చేతులు లేపుతలేడు ఎవరు? చేతులు లేపుతలేడు.
మనం తాగం కదా, మనం తాగేది ఏం లేదు. అన్యాయం కూడా తీసుకోండి. ఫోటోలో పెట్టండి.
దండం చేసి చెప్తున్నాము, ఊరు మంచిగా ఉండాలంటే మీతోని చెడ్డ కాదు. చెప్తున్నాము, మీకు దండం చేసి చెప్తున్నాము. ప్రేమతోని, ప్రేమతోని ఆపండి. ఎవరిని ఎవరు ఏం చేసినట్టు లేదు. ఇది మన కుటుంబంలో
ఇక్కడ దూరం ఉంది, తెచ్చుకోనికి బరువు. ఇక మాకేమో జరా, జరా.
సంతకం చేద్దాం ఇక్కడ. 50 మంది వరకు ఎక్కువ.